తమ్ముడు ఒక laddu తీసుకో, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేసి.
చాలా బాగుందండి. స్వీట్ కూడా బాగా సరిపోయింది. ఆ నెయ్యి ఫ్లేవర్ మొత్తం బాగా కనిపిస్తుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది చూడండి.
సో మీరు కూడా ఈ motichoor laddu ట్రై చేయండి. సో ఇప్పుడైతే నేను ఒకటి మా మమ్మీకి కూడా ఇస్తాను టేస్ట్ చేయడానికి. మమ్మీ కూడా చూడు ఒకసారి నువ్వు చేసింది. చాలా సూపర్ ఉందండి laddu. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సో motichoor laddu అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Subscribe to my channel Suji V R Vlogs and bye.
Hi friends, welcome to Suji V R Vlogs అండి. ఈరోజు వచ్చి మనం motichoor laddu చేసుకుందామండి. చాలా మోడల్ మోడల్గా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేస్తున్నానండి. ఇది గ్లాస్ నిండా కాదు, కొంచెం హెల్త్గా తీసుకున్నాను. దీన్ని కడుక్కుందాం. ఇలా రెండు మూడు సార్లు కడుక్కుందామండి. పెట్ట ఇలా నానబెట్టుకోవాలండి నాలుగు గంటలు.
సో ఇక్కడైతే మేము నాలుగు గంటల క్రితం ఈ పప్పు నానబెట్టాం. చూసారు కదా ఎంత బాగా నానిపోయిందో. సో దీన్ని అయితే ఇక్కడ నానిపోయింది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. సో కొంచెం పరక పరకగా మనం మిక్సీ చేసుకోవాలండి దీన్ని. ఇది ఎలా వేస్తాం. సో ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, సో ఇలా అయితే మనం కొంచెం పరక పరకగా మిక్సీ పట్టేసుకోవాలి. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం మనం స్టవ్ మీద. సో ఇందులో మనం మూడు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి.
గడ్డ అయిందండి.
నెయ్యి మనకి హీట్ అవ్వాలి, సరిపోతుంది మనకి. కావాలంటే ఇంకొక స్పూన్ కూడా మనం ఎక్కించుకోవచ్చు. ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అండి మనం ఈ motichoor laddu. సో మనకి ఇదైతే హీట్ అయిపోయింది. ఇందులో కిస్మిస్లు యాడ్ చేసుకుందామండి. నీట్గా మనం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా తిప్పుతూ ఉండండి, మనకి ఫ్రై అయిపోతాయి. ఇలా మనం కిస్మిస్ని హీట్ చేసుకొని నెయ్యిలో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెయ్యి వాడ్చుకొని ఒక ప్లేట్లో తీసుకుందామండి. వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇదే నెయ్యిలో మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అది వేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, లేదు అంటే అడిగంటిపోతుంది మొత్తం. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది యాడ్ చేసుకొని నెయ్యిలో కలిసేంత వరకు దీన్ని బాగా కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి మనం వేసిన శనగపప్పు మొత్తాన్ని. ఇలా నీట్గా మనం నెయ్యి అంతా కలిసేలాగా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. నెయ్యిలో మనకి మంచిగా ఫ్రై అయిపోయి ఇదంతా మంచి బ్రౌనిష్ కలర్లో రావాలండి. సో అంతవరకు మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి.
ఇలా మనకి నీట్గా పొడి పొడిలాంత వరకు మనం నీట్గా మనం వేసింది ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
అయిపోయిందా?
దీన్ని మనం చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు కొంచెంసేపు పక్కన పెట్టేసుకుందాం అండి. అయితే మనకి పూర్తిగా చల్లారిపోయిందండి. దీన్ని ఇప్పుడు కొంచెం మిక్సీలో వేసుకొని మనకి పిండి రవ్వలాగా వచ్చేలాగా పొడి పొడిలాగా చేసుకోవాలి. పూర్తిగా అవసరం లేదు, కొంచెం అలాగా. సో దీన్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో ఇలా వేసేసుకొని దీన్ని మనం మిక్సీ పెట్టేసుకుందామండి.
ఇలా చాలు, అంతే కదా.
సో ఇలా మనకి పొడి పొడిలాడుతూ కనిపించాలి. సో ఇలా పొడి పొడిలాడితే మనం laddu చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో దీన్ని అయితే మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ తీసుకున్నానండి. ఇందులో మనం పంచదార పాకం రెడీ చేసుకోవాలి. ఎంతైతే పప్పు తీసుకున్నామో అంతవరకు పంచదార తీసుకున్నాను. సో ఒక గ్లాస్ పప్పుకి గ్లాసుడు పంచదార తీసుకున్నాను. ఇందులో పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని మనం తీగ పాకం వచ్చేంత వరకు మనం నీట్గా రెడీ చేసుకోవాలి. పావు కప్పు నీళ్ళు పోసుకుందామండి, చాలు. సో దీన్ని ఇప్పుడు మొత్తం కరిగించి తీగ పాకం వచ్చేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. మనకి తీగ లేత పాకం వచ్చేంత వరకు మనం తిప్పుకుంటే సరిపోతుంది, మనకి రెడీ అయిపోతుంది పంచదార పాకం అనేది. ఇలా మనకి ఇది కాగుతూ ఉన్నప్పుడు మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. కొంచెం ఇలాచీ పౌడర్ కొంచెం అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. కొంచెం వేసుకొని అలా తిప్పేసుకుంటూ ఉండాలండి మనం. సో ఇదైతే ఆప్షనల్ అండి. సో మేమైతే కొంచెం వేసుకున్నాం. సో ఇప్పుడు తీగ పాకం వచ్చేంత వరకు మనం దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. సో ఇలా అయితే మనకి సరిపోతుంది.
కారిపోతుంది.
జస్ట్ లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు సరిపోతుందండి.
కారిపోతుంది.
సో దీన్ని అయితే ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని మనం ఏదైతే మిక్సీ జార్లో వేసుకున్నామో అది యాడ్ చేసేసుకొని నీట్గా తిప్పేసుకోవాలండి, ఉండలుగా లేకుండా. ఇలా నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా నీట్గా కలిపేసుకొని కొంచెం సేపు చల్లారబెట్టుకొని మనం ఉండలు రెడీ చేసుకుంటే సరిపోతుంది. సో మనకైతే ఇలా నీట్గా కలిసిపోయిన తర్వాత కొంచెం పైన నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇదైతే మనకి చల్లారిపోయింది. ఇలా చేతిలో కొంచెం నెయ్యి తీసుకొని మనం లడ్డూలు రెడీ చేసుకోవాలి. ఇలా కొంచెం చిన్న ముద్ద తీసుకొని లడ్డూలాగా చేసుకొని మీరు ఏదైతే చేసుకున్నారో ఆ లడ్డూలో ఒక కిస్మిస్ కూడా పెట్టేసి అలా నొక్కేయండి. మనకి motichur laddu అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా వేసాం కాబట్టి సూపర్ ఫ్లేవర్ తగులుతుంది. సో ఇలా అయితే మనకి రెడీ అయిపోయింది laddu. చూసారు కదా, చాలా టేస్టీ motichur laddu, చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎవరైతే మా వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇలా అయితే మనం లడ్డూలు రెడీ చేసేసుకుందాం.
సో ఇలా అయితే మనకి ఫైనల్గా motichoor laddu అనే రెడీ అయిపోయిందండి laddu. సో చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. మీరు ఎటువంటి ఫుడ్ కలర్ వేసుకుంటే అటువంటి కలర్ వచ్చేసిద్ది motichoor laddu. సో మనకి motichoor laddu. సో ఇప్పుడైతే తమ్ముడు టేస్ట్ అయితే మా తమ్ముడు టేస్ట్ చూసేస్తాడు. తమ్ముడు ఒక laddu తీసుకో, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేసే.
చాలా బాగుందండి. స్వీట్ కూడా బాగా సరిపోయింది. ఆ నెయ్యి ఫ్లేవర్ మొత్తం బాగా కనిపిస్తుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు చూడండి.
సో మీరు కూడా ఈ motichoor laddu ట్రై చేయండి. సో ఇప్పుడైతే నేను ఒకటి మా మమ్మీకి కూడా ఇస్తాను టేస్ట్ చేయడానికి. మమ్మీది కూడా ఒకసారి చూడు ఒకసారి నువ్వు చేసింది.
చాలా సూపర్గా ఉందండి laddu. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
సో motichoor laddu అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి and subscribe to my channel Suji's V R Vlogs and bye.